బిగ్ బాస్ మళ్ళీ 8 స్టార్ట్ అవుతుంది. అది ఎప్పటి నుంచో కాంట్రవర్సీగా ఉంటానే ఉంటుంది. రాజకీయ నాయకులు దాని మీద విమర్శలు చేస్తూనే ఉంటారు అందరూ. అయినా సరే అది పాపులారిటీ పెంచుకుంటూనే ఉంది. దాంట్లో ఏమి మార్పులు చేర్పులు కూడా చేయట్లేదు. ఇప్పుడు మహేష్ బాబు గారు వాళ్ళ అక్కగారని ఇలా కొంతమంది వస్తారని కూడా అందరూ టాక్ నడుస్తుంది. మీరు ఎలా చూస్తారు ఇది?
అదొక దౌర్భాగ్య ప్రోగ్రామ్. దాని నేను ఎప్పుడు గతంలో కూడా మాట్లాడే దౌర్భాగ్య ప్రోగ్రాము. మొదటి 1, 2, 3 తర్వాత దిగజారుడే కానీ ఎక్కడ ఎగబాకుడు లేడు, దిగజారుడు. వాళ్ళు కూడా మేనేజ్మెంట్ కూడా డబ్బులు వస్తే చాలు, డబ్బులు మనకు వస్తున్నాయి, ఎట్లా అయినా డబ్బులు వస్తున్నాయి, ఎన్ని విమర్శలు చేస్తున్నా మన డబ్బులు వస్తున్నాయి. అది బూతు అంటారా, ఇర్రెస్పాన్సిబుల్ అంటారా, ఏమంటే అన్నయ్య ప్రజలు ఏమై విమర్శించేవాళ్ళు ఏమైనా ఏమంటే అన్నయ్య సంస్కారం కాదు, సభ్యత కాదు, ఎన్ని వాగినా మనకు అనవసరం, మనం పెడుతున్నాం డబ్బులు బాగా వస్తున్నాయి అని ఆ నిర్వాహకులకి, నాగార్జునకి తన స్టూడియోలో సెట్టు, తన స్టూడియోకి పని జరుగుతుంది, పాప స్టూడియో అలా ఖాళీగా ఉండకుండా వీళ్ళ ద్వారా ఆదాయం, స్టూడియో పని జరుగుతుంది, స్టూడియో ఫుల్ వర్కు, తనకి సొమ్ము, సో తనకు డబ్బులు వస్తున్నాయి. ఏమి డబ్బులు వస్తున్నాయి అంత ఇది కోట్ల మీద డబ్బులు వస్తూ ఉంటే వాళ్ళు ఏదో అన్నారు, వీళ్ళు ఏదో అన్నారు, దాని అనేది లక్ష్యం లేదు వాళ్ళకి. కనీసం అందరూ అంటున్నారు కదా, దాన్ని కొంచెం సంసారపక్షంగా మనం సెలక్షన్ ఆఫ్ క్యాండిడేట్స్ సెలెక్ట్ చేసేటప్పుడు కాస్త సమాజంలో కాస్త మంచి పేరు ఉండి గౌరవనీయంగా బతుకుతున్న వాళ్ళని పిలుద్దాం. ఈ అసభ్యపు వీటిలో ఉన్న వాళ్ళని ఈ ఓన్లీ సోషల్ మీడియాలో ఏ ట్వీట్లు చేసి అట్లా చేసి అలా అస్తవ్యస్తమైన వ్యక్తుల్ని సెలెక్ట్ చేయకూడదు. కొంచెం పద్ధతి గల నిండైన మనుషులకు సమాజంలో కొంచెం మంచి పేరుండేవాళ్ళు, ఇంటలెక్చువల్స్ని ఇలా పిలిస్తే సో that అక్కడ మంచి డిస్కషన్, ఇంటలెక్చువల్స్ మధ్య మంచి డిస్కషన్ ఉంటుంది. అలా కాకుండా లో గ్రేడ్ మనుషులు పిలిచేసేసి వాళ్ళు స్టార్స్ అవటానికి ఏమైంది? ఎవడు స్టార్ అయ్యాడు? ఈ మొదటి 1, 2 తర్వాత ఎవరన్నా గుర్తుందా? మూడో బిగ్ బాస్లో విన్నర్ ఎవరు, నాలుగో బిగ్ బాస్ విన్నర్ ఎవరు, ఐదో బిగ్ బాస్ విన్నర్ ఎవరు, ఎవరికైనా గుర్తుందా? అంతే. ఆ నెల 6 వారాలు 9 వారాలు తప్పితే ఎవడు పట్టించుకోడు. వీళ్ళు ఇక్కడికి వచ్చి క్రేజ్ తెచ్చుకోవాలని ప్రయత్నిస్తున్నారు తప్పితే మార్కెట్లో ఒక అనేక రంగాల్లో నిష్ణాతులను వెతికి వాళ్ళ ద్వారా జరిగితే ఒక తమాష బాగుంటుంది. ఒక ఇంటలెక్చువల్ ఉంటారు 100 రోజులు వేరే వేరే రంగాల్లో నిష్ణాతులైన వాళ్ళు, విషయ పరిజ్ఞానం ఉన్నవాళ్ళు, ఉన్నవాళ్ళు వాళ్ళు రకరకాల విషయాలు చర్చలు అక్కడ వాళ్ళు మాట్లాడుకుంటా ఉన్నా, ఎక్స్చేంజ్ ఆఫ్ థాట్స్ వస్తున్నా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇంకా ఈ చిల్లర గ్యాంగ్ని పెడితే చిల్లర డిస్కషన్లే కదా వస్తాయి. అది కూడా కరెక్ట్ చేద్దామన్న ఆలోచన లేదు బిగ్ బాస్కి. వాళ్ళు ఇంకా ఎంత చిల్లరగా వెళ్ళగలిగితే అది ఇంకా వీలైతే రెడ్ లైట్ ఏరియాని కూడా తీసుకొచ్చి పెట్టినా పెట్టే బాపతగా ఉన్నారు వాళ్ళ మేనేజ్మెంట్ అయితే. రెడ్ లైట్ ఏరియా అయితే తప్పే ఉంది, వాళ్ళ జీవితాలు ఏంటో తెలుస్తాయి కదా వాళ్ళు అని కూడా వాళ్ళని కూడా పిలిచినా పిలుస్తారు, వాళ్ళు పిలిచినా పిలుస్తారు. అలా ఉంది తప్పితే అది ట్రాష్ ప్రాజెక్టు. ఈసారి చూద్దాం, ఏమైనా బుద్ధి తెచ్చుకుని కొంచెం పద్ధతిగా ఉంటుందేమో చూద్దాం. ఇప్పుడే దాన్ని కమెంట్ చేయటం ఎందుకు కానీ ఆరంభం కాకుండానే మనమే అంటాం ఎందుకు, చూద్దాం. ఈసారైనా ఏమన్నా గతంలో పోయినసారి చాలా గొడవలు అయినాయి, కొట్టుకున్నారు, అసహ్యంగా చిల్లరతనంగా దరిద్రంగా జరిగింది. సో అలా అందుకే ఇప్పుడైనా వాళ్ళకి బుద్ధి వచ్చి మనం ఇలాంటి చిల్లరగాళ్ళని తీసుకురావడం ఇలాగ ఉంటుంది, కొంచెం పద్ధతిగా తీసుకొద్దామని ఆలోచిస్తారేమో చూద్దాం. ఉంటే బెటర్.
ఇది ఫ్యామిలీస్ మీద, యువత మీద ఎటువంటి ప్రభావం చూపిస్తుందని మీరు అనుకుంటున్నారు?
ఎటువంటి ప్రభావం అంటే అసహ్యమైన ప్రభావం చూపిస్తుంది. ఫ్యామిలీస్ కూర్చుని చూడలేరు. మొదటి 1 2 3 తప్పితే బిగ్ బాస్ ఫ్యామిలీస్ కూర్చొని తండ్రి కొడుకులు తల్లి బిడ్డలు కూర్చుని కలిసి చూసే పరిస్థితులు లేదు ఇప్పుడు ఈ కాలంలో. వాళ్ళు కూర్చుని చూడలేరు, ఎవరికాళ్ళు ఎవరి రూమ్లో వాళ్ళు సపరేట్గా కూర్చుని చూడాలి. ఇప్పుడు బూతు ఆకర్షించినట్టు మిగతా విషయాలు ఆకర్షించవు, అది వాళ్ళ బాధ. బూతు ఈ క్యారెక్టర్స్ సమాజంలో కొంచెం ఇలాంటి లూజ్ క్యారెక్టర్స్గా ఉన్నవాళ్ళని సెలెక్ట్ చేస్తే ప్రజలకు కూడా ఈ బూతు కామెడీ చేసేది, ఏ అమ్మ వీడు ఇలాగ డబుల్ మీనింగ్ ఈ చేస్తున్నాడు, సో వాళ్ళని పిలిస్తే కొంచెం ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, బాగుంటుంది, వీడు ఏం చేస్తాడో చూద్దాం అని ప్రేక్షకులు, అది వాళ్ళ లెక్క. ఆ బూతులు లో గ్రేడ్ వాళ్ళని తీసుకొస్తే వాళ్ళు అది చేస్తారు, ఎంటర్టైన్మెంట్ ఉంటుంది అని ప్రజలు మెజారిటీ వర్గం చూడదు. కానీ నాగార్జున ఒకటి పెట్టేది అందుకు, నాగార్జునకి డబ్బులు లేదు, నాగార్జున ఇంటికి డబ్బులు వస్తాయి చాలు, తనకేముంది సమాజమా, ఇది ఇది ఇంపాక్ట్ ఏంటి ఆయనకు అనవసరం. ఆయన స్టూడియోకి పని దొరుకుతుంది, తనకు డబ్బు దొరుకుతుంది. ఆయన ఎప్పుడు డబ్బుకు ప్రిఫరెన్స్ ఆయన ఎప్పుడు జీవితంలో. ఆ డబ్బు ప్రిఫరెన్స్ వల్ల ఆయన ఏమి పట్టించుకోడు. ఆయన నేనేంటి నా ఇమేజ్కి నా స్టేటస్కి నేను ఇలాంటి బూతులు ఈ వాళ్ళని ఎంకరేజ్ చేయొచ్చా, ఆయన చేయడు. ఆయన మొదటి నుంచి డబ్బు, ఆయనకి స్టూడియోకి పని, స్టూడియో ఖాళీగా ఉండకుండా స్టూడియో పని జరుగుతుంది, ఆయనకి డబ్బులు వస్తాయి, ఇంకేం కావాలి, ఇంకేం కావాలి. ఆయన పాయింట్ ఆఫ్ వ్యూలో ఇది ఎవ్రీథింగ్ is perfect ఫర్కి. మిగతా వాళ్ళకు నాకే సంబంధం, నేను ఓన్లీ యాంకర్ని, వాళ్ళు ఏదో చేసుకుంటే అది మేనేజ్మెంట్ చూసుకోవాలి, నాకు సంబంధం లేదు, అది ఆయన వాదన. కనుక జరుగుతూ ఉంటుంది. చూద్దాం, రేపు స్టార్ట్ అయినా చూద్దాం.